ఇష్టమైన షాపు అభయాంజనేయ కట్ పీసెస్లో అయితే ఉన్నామండి. రావాల్సి వచ్చింది శనివారం, యాక్చువల్లీ షెడ్యూల్ లేదు. చిన్న ఏందిరా వీడియోకి పంపిస్తే ఇక్కడ ఉన్నావు?
నమస్తే దొరా.
ఓకే నమస్తే. ఇప్పుడే ఇది వీడియోకి పంపన్నా, ఎందుకున్నావు నువ్వు ఇక్కడ?
ఉండాలి అనిపించి ఉన్నాను. ఏమంటావు?
ఏమంటావంటే రీజన్ ఏ అక్కడ వేరే వీడియో.
యాక్చువల్గా అవును వీడియోకి వెళ్తున్నాను, కానీ మా పెద్దన్న ఉన్నాడే. మన పెద్దన్న అంటే ఎవరు? అభయ ఆంజనేయ షాప్ లో ఉన్నా. మన పెద్దన్న బేలు కొడుతున్నాడు యాక్చువల్ గా.
అవును ఓకే.
ఇంకా దసరా అంటే ప్రతి సంవత్సరం అన్న దగ్గరే పట్టు చీర తీసుకుంటున్నాను. ఇంకా పట్టు చీర అంటే తెలుసు కదా, four double nine three double nine.
నువ్వు కూడా దీన్ని budget కానీ తక్కువ బడ్జెట్లో అనుకున్నావుగా.
So ఈ సంవత్సరం టైట్ కానీ అదే అనుకున్నా ఏంటో తక్కువ బడ్జెట్ లో, కానీ అయినా పర్లా, ఏ రేట్ అయినా పర్లా, మంచి చీర దొరికింది నాకైతే మాత్రం కొట్టిన బేల్లో.
కానీ నువ్వెంత అనుకున్నావు? మన దగ్గర ఫోర్ డబల్ నైన్ తక్కువ కావాలనుకుంటున్నావు కదా,
పర్లేదు, ఇంకా ఇంకా తక్కువ అంటే మన అభయ పెద్దన్న దగ్గరే. ఇంకా
ఇట్రండి ఇట్రండి, ఒకటి కాదు చాలా ఉన్నాయి.
ఇటు రావాలా?
కంపల్సరీ.
అసలు ఏంటి చీరలు? అమ్మో ఫస్ట్ నేను ఇవి చూడను, ఒకటి అడగాలి మిమ్మల్ని.
ఇదిగోండి, అడగండి.
నూట తొంభై తొమ్మిది రూపాయలు కిక్కిచ్చారు కదా మన వాళ్ళు, ఒక రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళిపోతున్నారు పైకి.
అవును
ఎందుకంటే ఇంకా ఏమైనా కావాలంట. నేనేం తీసుకురావాలో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏదైనా ఆఫర్ ఇచ్చే అవకాశం ఉందా? మరి పట్టు చీరలు ఏమో ఇవి ఉన్నాయి, ఇవేమైనా ఆఫర్లో పెడతారా?
ఉంది, పెడతాం. ఓన్లీ పైతానీలు ఇవన్నీ. పైతానీలో నెంబర్ ఆఫ్ డిజైన్స్.
పైథానీ పట్టు చీర. అవును,
మేడం పెడతాం కానీ మేడం అన్న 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 ఏడు వందలే అన్న ఇయ్యి.
ఏంది ఏడు వందలు?
ఈ ఏడు వందలు కాదురా, ఐదు వందలేరా, నాలుగు వందల తొంభై
ఏడు వందలు అన్న ఇయ్యి,
లేదు ఐదు వందలే, మా
తొమ్మిదే.
ఏడు వందలు ఇయ్యి.
పెద్దన్న ఐదు వందలే పెడతాడు
అభయ ఆంజనేయాలో పట్టు చీర అంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
లేదు లేదు,
నువ్వు ఎందుకు అనుకుంటున్నావు ఏడు
అంతే.
కొట్టుకోదు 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 కొట్టుకోదు.
వందలని?
ఐటమ్ ఎక్సలెంట్ సూపర్ గా ఉంది.
బాగున్నాయనా? సూపర్ గా ఉన్నాయా? ఎలా ఉన్నాయి?
కేక కేక రసగుల్లా లాగున్నాయి.
ఎలా ఉన్నాయి? వావ్, రసగుల్లా లాగా ఉన్నాయి. నువ్వు ఏడు వందలు ఉంటాయి అనుకుంటున్నావు.
అంటే అంటే ఏడు వందలు
మన ప్రైస్ ఏమో నాలుగు వందల
లేదు లేదు,
అన్న, అన్న ఏడు
తొంభై.
నాలుగు తొంభై తొమ్మిది.
వందలు
వీడియోలో మనకు తెలుసు
ఎవ్వరు కొట్టుకోవద్దు,
ఇదిగోండి,
పక్క నాలుగు వందల తొంభై తొమ్మిది పెద్దన్న
అందరు కొట్టుకోవడం ఆపేయండి, వస్తున్నా నేను.
నువ్వు కూడా పక్కా.
పెట్టాడంటే నాలుగు వందల తొంభై తొమ్మిది
వద్దు, కొట్టుకోవద్దు కొట్టుకోవద్దు, నేను బయటికి వెళ్ళున్నాను, వీళ్ళంతా కొట్టుకుంటున్నారు.
మీరేంటండి ఇక్కడ ఇంత గొడవ జరుగుతుంటే ఎక్కడికి వెళ్ళారు?
ఐదు తొంభై తొమ్మిది, నాలుగు తొంభై తొమ్మిది ఏమీ కాదు.
అవును,
ఒక ఐదు నిమిషాల్లో నేను వీడియోలో చెప్తా రేట్ అనేది.
మీరు మీరు
ఫుల్ హల్చల్, వన్ అవర్ సేల్ అండి ఇది. One hour sale, one hour sale, one అవరే.
one అవర్లో పట్టు చీరలు one అవరే, వన్ అవర్ తర్వాత
ఎందుకంటే మనం పెట్టే రేటు అలాంటిది, ఇది గంటలో గ్యారెంటీ అయిపోతుంది.
అదే సంగతి.
ఓకే అయిపోతుంది.
అందుకోసమే వన్ అవర్ సేల్ అని చెప్తున్నాను. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంది.
ఓకే,
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రేటు అనేది వీడియోలోనే చెప్తాను, వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఫోర్ డబల్ నైన్ అయితే కాదు,
కాదు, హండ్రెడ్ పర్సెంట్ గా
గంట తర్వాత స్టాక్ దొరకదు కూడా
దొరకదు. గంట
గంట,
అసలు.
తర్వాత మీరందరూ ఏం చేస్తున్నారు?
ఈ గంట కాన్సెప్ట్ ఏంది భయ్యా?
అంటే గంట అంటే ఇప్పుడు కట్ పీసు, శనివారం ఆదివారం అంటే
ఆ
ఆదివారం
కట్ పీసు
శని ఆదివారాలంటే కట్ పీసెస్ వాళ్ళు వస్తూ ఉంటారు.
ఫుల్ స్టాక్ తెప్పించి పెట్టాను పైన,
ఫుల్ స్టాక్ ఉంది,
సో వాళ్ళ కోసము
అందుకోసం ఇది గంటలో స్టాక్ అయిపోద్ది,
గంటలు అయిపోవాలి.
గంటలో స్టాక్ అయిపోయిద్ది, ఫుల్ కాన్ఫిడెంట్ లో ఉన్నారనమాట.
డౌట్ లేదు. ఇదిగోండి,
మరి స్టాక్ ఎంత ఉంది?
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, వెయ్యి చీర దాకా ఉన్నాయి.
ఎన్ని మేడం, ఒక వెయ్యి చీర ఉన్నాయి మేడం అంతే.
బేలు కొట్టారు మేడం, బేలు కొడుతుంటే నేను
ఏంటి ఇవన్నీ బెల్ కొట్టారా?
కుప్పలు
ఇదిగోండి, ఇవన్నీ అవే.
వచ్చాను.
మొత్తం అవే, ఇంకా కుప్పలు వేయాల్సిన ఉన్నాయి కింద.
ఇవన్నీ అవేనా?
ఓ ఇప్పుడు ఎలాంటి ప్రైజ్?
క్రాంతి అన్ని
మేడం.
సూపర్. ఓకే, వీటిలో యూనిఫామ్స్ కూడా అదిరిపోయింది.
అన్నా నా రేట్ చెప్పేసి అర్జెంట్ వీడియోలో అయితే మరి ఇంకా ఐదు నిమిషాల్లో
చెప్తా, ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు చెప్తా.
తక్కువలో
వీడియోలో
నేనైతే అవును
కావాలనుకుంటుంది, ఫోర్ డబల్ నైన్ కాదంట.
తక్కువలోనే ఇస్తా. కాదు, తక్కువలోనే.
నేనైతే మాత్రం ఈ చీర ఫిక్స్ అయ్యా ఇదే
ఎందుకు అంటే చాలా మంది
చాలా బాగుంది మీ అమ్మవారి
బేల్లో.
దసరాకి ఇవ్వాలి అనుకుంటారు
చీర,
అవును
కాబట్టి.
క్యూట్ ఉంది.
చక్క అంటే ఇంకా అమ్మవారు పెట్టిన తర్వాత ఇంకా నేనే కట్టుకుందాంలే అన్నలే అంటే థీమ్ లో తీసుకున్నాను.
ఓ
ఇందులోనే ఇంక రాంగాలన్న బేల్ ఓపెన్ చేస్తే తీసాను.
రేట్ అంతా విని వెళ్తావా, వీడియోకి వెళ్తావే?
రేటు విన్నామంటావా?
విన్నాకే వెళ్ళింది, విన్నాకే వెళ్ళింది.
విన్నాకే వెళ్తా, ఫిక్స్ అయిపోయావా?
అదిగాక గంటలో అంటున్నాడు.
ఎందుకంటే తీసుకొని వెళ్ళాలి కదా, అంటే గంట మళ్ళీ.
ఆహా, అమ్మటమే గంట అంటే వీడియో పావు గంటలో అయిపోయింది. సరే పట్టండి, అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం. పట్టండి, ఇంక వీడియో స్టార్ట్ చేద్దాం.
ఓకే, చూసారా పట్టు చీర,
అసలు చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, మామూలుగా లేదు.
ఇంత పట్టు చీర గంట సేల్ అన్నదని అందుకే చెప్పింది.
గంట గంట కాదు అరగంటలో అమ్మేసే. అబ్బా మామూలుగా.
ప్రైస్ ఎంత అని మీరు ఇప్పుడు దాకా అనుకున్నారు. ఎందుకంటే four double nine, four double nine, five forty nine, five double nine మా వాళ్ళు మొత్తం కొట్టేసుకుంటున్నారు.
సరే నా మాటగా చెప్పనా, ఫోర్ డబల్ నైన్ లో యాభై రూపాయలు తగ్గించి ఫోర్ ఫార్టీ నైన్ అనుకుంటున్నాను వచ్చు.
చెప్పండి. కాదు, ఇంకా తగ్గిస్తాను, ఇంకా తగ్గిస్తాను.
ఇంకా పెద్ద ప్లానే, పెద్ద ప్లానే, పెద్ద ప్లానే.
ఎందుకు అంటే ఎంత తగ్గించాలి, ఎందుకు అంటే ఇప్పుడు అందరూ కూడా అమ్మవార్లకి అన్న ఆ గుళ్ళో ఇవ్వాలనుకున్నా, ఈ గుళ్ళో ఇవ్వాలనుకున్నా, ఇంకో గుళ్ళో ఇవ్వాలనుకున్నా, అన్న వెయ్యి రూపాయల చీర అంటే ఒకటే ఇవ్వగలను, నాలుగు వందల రూపాయల చీరలు అంటే రెండే ఇవ్వగలను.
నిజమే. అవును.
అవునులే, అంటే అమ్మవారికి పైన అమ్మవారు కింద అమ్మవారు అని కడతా ఉంటారు కదా.
అలా మీ బడ్జెట్లను బట్టి, అంటే ఒక్కొక్కరికి అమౌంట్ అనుకుంటారు, ఈ అమౌంట్ లో అయితే మనం ఇన్ని ఇవ్వగలము అని.
అబ్బా మాటలు లేవు.
అట్లా మీ Budget
Hot cake item super ఉంది మా బడ్జెట్.
మీ బడ్జెట్ మీ బడ్జెట్ ఎంత, మీ బడ్జెట్ ను బట్టి రేట్ అన్నట్టుగా only only
ఓకే, only only ఏం మామూలుగా లేవు అసలు, పిచ్చెక్కిస్తున్నాయి. Rate
two double nine only madam, రెండు వందల తొంభై తొమ్మిది.
కేవలం రెండు వందల మత్తిపోయింది అసలు.
ఇవి మళ్ళీ డ్యామేజ్ ఏం కాదండి, ఫ్రెష్.
హలో హలో, విన్నారా?
నా ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిపోయింది.
మీరు హ్యాపీ, మీ అమ్మవారు హ్యాపీ.
అవును,
ఓకే,
ఇలానే ప్రతి వాళ్ళు కూడా అమ్మవారి పెడతని హ్యాపీగా.
ఆ ఈ రేటు పెట్టారు నాకు తెలిసి. ఇప్పుడు ఖచ్చితంగా క్రాంతి ఏదో ఉండే ఉంటది మధ్యలో, నాలుగు తీసుకోమను ఐదు తీసుకోమను,
అలాంటిది ఏమైనా ఉందా?
ఏం లేదు, ఏం లేదు,
ఏం లేదా? మరి ఎన్ని
ఏం లేదు,
ఏం ఏం
తీసుకోవాలి?
ఒకటి కానించి తొమ్మిది వరకు తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ.
చాయిస్.
మరి తీసుకోవాలంటే తొమ్మిది
తొమ్మిది నుండి తొమ్మిది కన్నా ఎక్కువ
ఎన్ని
నుండి
తీసుకుంటే R T C free,
తీసుకున్నా R T C free.
super,
same R T C free transport అయితే ఉందన్నమాట. సింగిల్ కూడా ఇదే రేటు.
hundred percent same price.
సింగిల్ కూడా ఇదే ప్రైస్.
విన్నారా లేడీస్, ఇలాంటి శారీస్ సింగిల్ కూడా ఇదే రేటుకైతే మన అభయాంజనేయ వాళ్ళు ఇస్తున్నారు.
విన్నాం విన్నాం.
గంట గంటేనండి, ఇది గుర్తుపెట్టుకోండి.
గంట తర్వాత స్టాక్ ఉండదు.
ఉండదు, నాకు తెలిసి ఉండదు.
వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది.
ఓకే,
తొమ్మిది పైన కావాల్సిన వాళ్ళకి వీడియో కాల్ ఉంది.
ఒకటండి, గంట తర్వాత ఉండదని చెప్తున్నామంటే మరి ఏంది ఐటమ్ ఐటమ్ అలా పిలుస్తుంది రమ్మని.
అది కూడా ఒకటి వచ్చింది. ఇచ్చిన రేటుకి రేటుకి మెస్మరైజ్ అయిపోయి అది కూడా అటు వెళ్ళిపోయింది.
ఒక ఐదారు ఓపెన్ చేద్దాం అసలు చూడండి.
మామూలుగా లేదు, మామూలుగా మామూలుగా లేవండి కలర్స్ అండ్ డిజైన్స్.
అలా అని ఒక్కొక్క కలర్కి ఒక్కొక్కటే ఉందనుకుంటున్నారా?
ఇదిగోండి,
కాదు కాదు, వెళ్ళేవాళ్లే.
ఓకే,
ఇందాక అన్నయ్య అన్నాడు కదా, ఒక అమ్మవారికే పెట్టుకోవాలా అంటే వెయ్యి రూపాయలు అయితే ఒక అమ్మవారికి పెట్టుకో. ఇప్పుడు మీకు ఏ గుళ్ళో ఇవ్వాలంటే ఆ గుళ్ళో, మీకు ఏ బొమ్మ అమ్మవారికి ఇవ్వాలంటే ఆ బొమ్మ అమ్మవారికి చక్కగా ఇచ్చుకోవచ్చు.
అన్నా ఇదిగో
చూడు
ఓకే.
ఇదిగోండి
సేల్ చూడు.
అబ్బా అబ్బా, ఒకటే కలర్.
ఒకటే కలర్. ఓ పది మంది పది మంది పది గుళ్ళల్లో ఇస్తారా?
Super super super.
మూడు వేలు మీ Budget? ఒక పట్టు చీర కాస్ట్ తీసుకెళ్ళాలనుకున్నారా? వద్దు, పది చీరలు తీసుకెళ్ళండి, పది గుళ్ళల్లో ఇవ్వండి.
అబ్బా మంచి మాట. నువ్వేంటే ఇంకా ఏదో తీసుకొచ్చావు.
మూడు వందల రూపాయలు ఒకటే కలర్ కావాలా? అది చూడండి, ఇది
ఇదిగోండి, ఒకటి కాదు
ఎరుపు తెచ్చింది, ఎల్లో తెచ్చింది, బ్లూ తెచ్చింది, అసలు అన్ని
మరి అన్ని మెయిన్ కలర్స్.
పది పది ఉన్నాయి.
Main colours.
అమ్మ అమ్మవారికి ఎల్లో వేస్తాము, రెడ్ కలర్ వేస్తాం.
ప్రతి కలర్ హైలైట్.
అసలు ఈ బుట్టా చూడు, ఈ బుట్టా చూడు, కనకాంబరం కలర్ ఎల్లోలో చూడు ఎన్ని ఉన్నాయో.
ఓకే, మామూలుగా లేవు, మామూలుగా లేవు.
ఆ ఎల్లోనా ఈ ఎల్లో చూడు, ఈ బ్లూ చూడు.
అబ్బో సూపర్. లెమన్ ఎల్లో ఉంది, చందనం ఎల్లో ఉంది, నావీ బ్లూ ఉంది, టొమాటో రెడ్ ఉంది. సూపర్ సూపర్ సూపర్. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. గంటలో అయిపోతాయి, జాగ్రత్త, త్వరపడండి.
మధ్యలో మధ్యలో ఒకటి ఓపెన్ చేద్దాం మేడం, అది కూడా ఒకసారి డాట్స్ ఓపెన్ చేద్దాం.
ఓకే సూపర్ అండి.
ఇదిగోండి,
చాలా బాగుంది, మంచి మంచి రెడ్ అండి, సూపర్ గా ఉంది.
కాకపోతే ఏ కస్టమర్ అయినా వీడియో కాల్ ఆప్షన్ ఇచ్చినప్పుడు చాలా ఫాస్ట్ గా ఉండండి, లేదు అంటే స్టాక్ దొరకదు.
మీ అమ్మవారు ఇంకా అందంగా ఉంటారు. స్టాక్ దొరకదు పక్కా.
అక్కడ మీరు మాట్లాడంటే చీరలు పడిపోతున్నాయండి ఇక్కడ.
గంటలో స్టాక్ అయిపోయింది. అది
అవునవునవును, సేమ్ మొన్న పరిస్థితి నాకు అర్థమైపోయింది.
ఇదిగోండి
ఇటు ఒకరు మాట్లాడతారు, అటు ఇంకొకరు చీరలు వేస్తారు, మనం రెండు కవర్ చేయాలన్నమాట.
ఇదిగోండి ఇది చూడండి, ఇది చూడండి, వెనక నుంచి
క్రాంతి నువ్వు ఆన్ డ్యూటీ ఎక్కేసావా?
ఎక్కేసాం madam.
On duty OG.
Super. And Rama green with మనకి వచ్చేసరికి పింక్ కలర్
నేను తీసుకున్న పింక్ శారీలో ఇవి డిజైన్స్ అన్నమాట.
డిజైన్సా? ఓకే ఓకే,
అంటే ఏదైనా తీసుకోవచ్చు. ఇది ఓపెన్ చేయవా ఒకసారి? లోపల పళ్ళు ఉంది, సూపర్ ఉంది పళ్ళు.
సూపర్ గా ఉంది.
ఇదిగోండి,
Very nice, very nice. Two double nine,
ఏది బాగోలేదని
లైట్ గా
two double nine.
మీరు చెప్పండి మేడం.
చాలా చాలా బాగున్నాయి.
దీంట్లో ఈ రోజు కూడా నేను ఒకటి అడుగుతాను మేడం కస్టమర్స్ని.
చెప్పండి చెప్పండి.
మొన్న అడిగాను, మళ్ళీ వాళ్ళు కూడా అడుగుతున్నాను. ఏంటన్నా మళ్ళీ అడుగుతున్నాను అనుకోవద్దు. ఇంత స్పెషల్ ఐటమ్ ఇచ్చేటప్పుడు
మా వ్యూవర్స్ని ఏదైనా సింపుల్గా అడగండి.
చిన్నది అడుగుతాను.
చిన్నది అడుగుతారా?
ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఒక లైక్, ఒక హైప్, ఒక కామెంట్, ఈ మూడు.
ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం. ఇక్కడ ఉంది ఎవరు?
నిన్న రెండు అడిగాను, ఈ రోజు మూడు.
జాయిస్ ట్రెండ్స్ వ్యూవర్స్.
ఈ రోజు మూడు అడుగుతున్నాను. ఒక లైక్, ఒక హైప్, ఒక కామెంట్,
ఓ ఓకే,
కామెంట్ ఏం పెట్టాలి?
మీ చాయిస్.
మీ చాయిస్.
కష్టం.
హ్యాపీ దసరా, అభయాంజనేయ హ్యాపీ దసరా అని పెట్టేసింది.
Okay, only pink pink pink
Only pink Shobharani, only pink.
పింకులో కూడా చూడండి ఎన్ని డిజైన్లు ఉన్నాయో చూడండి.
pink. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
ఈ గ్రీన్
Super super super. Address ఇన్ని చెప్పారు, అడ్రస్ ఎవరు చెప్తారు?
ఇవి కూడా
పెద్దోళ్ళు
మా మొహాలు చూసినా
ఇక్కడ
చిన్నోళ్ళు చూసిన తర్వాత కూడా,
కూడా ఇంకా మీకు అడ్రస్ డీటెయిల్స్ కావాలా?
ఇక్కడ మేడం ఉన్నారు, ఈ మేడంతో చెప్పిద్దాము.
పెద్దోళ్ళు చిన్నోళ్ళు చూసిన తర్వాత కూడానా?
ఏమండి మీరు అభయాంజనేయాలు వర్క్ చేస్తారు కదా, అడ్రస్ ఈరోజు మీరు చెప్పండి. చెప్పండి చెప్పండి.
Abhayanjaneya Cut pieces
Cut pieces. మన షాప్ నెంబరు
తొమ్మిది ఏ.
తొమ్మిది ఏ
తొమ్మిది. ఇంతకు మన షాప్ ఎక్కడుందండి? గుంటూరులో ఎక్కడ?
Vaishnavi Vaishnavi
Vaishnavi complex. Thank you. మీకు తెలుసా ఈ రేట్ నిజంగా ఇస్తున్నారని?
తెలియదండి.
ఎలా అనిపిస్తుంది మరి మీ?
సూపర్ అండి, వావ్ అనిపిస్తుంది.
సూపరా? వావ్ అనిపిస్తుందా? ఓకే. సో మంచి గ్రీన్ కలర్.
ఇదిగోండి ఎల్లో చూడండి, లైట్ గా ఏదన్నా ఇదిగోండి,
ఓ తులసి నాకు ఎల్లో బాగా నచ్చింది, చాలా బాగుంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఏదైనా లైట్ గా వీవింగ్ డిఫెక్ట్ వస్తుందనే తీసుకోండి. అంటే చిన్న చిత్తగా ఏదైనా మరక వచ్చిద్దని. నేను కొనింది ఫ్రెష్ స్టాకే, కానీ చెప్పాలని చెప్తున్నాను అంతే.
Dark colour, bottle green, red. ఓకే,
సెట్ వైజులు కావాలా
ఎంత లైట్ వెయిట్ ఉంది తెలుసా?
లైట్ వెయిట్ ఉంది కదా అసలు.
మేడం? సెట్ వైజులు కావాలా వాళ్ళకి, కస్టమర్స్కి? ఇద్దాం.
ఓకే,
ఇదిగోండి
ఒకటి
ఇది కవర్ చేసేసాం ఆరెంజ్, ఇది bottle green, Rama green, pink, bottle green, red, navy blue and మనకి వచ్చేసరికి green, purple green and emerald green.
అసలు డిజైన్ చూడండి.
చాలా మంది లేడీస్ కి ఇష్టం అసలు.
డిజైన్స్ కలర్స్ చూడండి.
Super super super.
wholesale వాళ్ళన్నా కొంచెం క్వాంటిటీ కావాలన్నా, పెట్టుబడి పచ్చిర్లు కావాలి, వీడియో
ఇదిగోండి
క్రాంతి కొంచెం చిన్నగా ఇవ్వు క్రాంతి చీరలు, రసగుల్లా చీరలు
కాల్.
ఈ పళ్ళు చూడు, ఇది పళ్ళు బ్లౌజా?
అన్నావు, ఇన్ని ఇచ్చేస్తే మేము షూట్ చేయలేకపోతున్నాము.
పళ్ళు
లంగావణి స్టైల్, లంగావణి
ఇంకా ఉన్నాయా?
లంగావోని స్టైల్ వచ్చింది.
ఏ లంగావోని స్టైల్ కూడా వచ్చింది.
ఇద్దరం కలిపి ఓపెన్ చేస్తాం.
అమ్మో, ఇప్పుడు గంటలో ఈ చీర ఏ మహాలక్ష్మికి వస్తుందో మనకి తెలియదు, కానీ కొంచెం స్పీడ్ గా ఆర్డర్ పెట్టుకోండి.
కుప్పలు పోస్తున్నాం. ఇదిగోండి పళ్ళు, షోల్డర్.
సూపర్ సూపరా.
ప్రెసెంట్ అయితే ఆ కలర్ లో ఇరవై శారీస్ ఉన్నాయి,
ఏ ఏ లంగావోని
ఇరవై ఉన్నాయా?
ఇరవై ఉన్నాయి. కానీ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి,
ఇరవై అంట, ఇరవై ఉన్నాయి కదా, గంట
లంగావోని లంగావోని
లంగావోనియా
తర్వాత అంటే గోవిందే.
గంట తర్వాత అంటే స్టాక్ ఉండదు.
ఇరవై అంటే మరి ఒకటి తీసుకో నువ్వు.
Excellent madam.
ఎక్సలెంటా? ఓకే, సూపర్ అండి, మంచి రెడ్.
ఇవాళ ఆఫర్ ఇవ్వడానికి దసరా స్పెషల్ సేల్ లో మా వాళ్ళు, అంటే ఎప్పుడు నేను ఒక్కనే వీడియోలో మాట్లాడతా, ఇదంతా సైలెంట్.
అవునవును,
ఇవాళ మొత్తం ఒక్కలింగ్ కొట్టుకుంటున్నారు. నేను అంటే నేనంటే నా నా వాయిస్ వినపడట్లా, వీళ్ళ
మీరిచ్చిన రేటు.
ఇదిగోండి ఒకటే అనుకుంటున్నా, అదిగో ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి.
వాయిస్ వినపడట్లే,
ఏ ఇది చూసావా, నేను ఇది ఓపెన్ చేస్తుంటే పెద్దన చిన్న
బ్లూ బ్లూ బ్లూ,
అందరం అదే.
ఇదే వేస్తున్నాడు.
అందరూ అదే వర్షం పడుతుంది ఇక్కడ. బాగుంది బ్లూ అసలు, పింక్ ఆరెంజ్ అసలు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. అన్ని లైట్ వెయిట్ అండి.
మీరు ముందు వీడియోలు ఓపెన్ చేసి చూస్తున్నారు కదండి మేడం. ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఇటు మేడం. మా మా క్రాంతి కుప్పలు వేయడానికి ఎన్ని ఉన్నాయి చూడండి.
సో చూడండి ఎంత స్టాక్ ఉందో,
మేడం చాలా ఉన్నాయి
చాలా ఉన్నాయా?
వెయ్యి చీరతో మళ్ళీ ready, మళ్ళీ వెయ్యి చీరతో వన్ అవర్ సేల్కి రెడీ.
ready ready ready. గంట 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 రంగం సేల్ అన్నమాట.
ఇదిగోండి బ్లూ,
సూపర్ ఉంది. Navy blue colour, navy blue colour, అలానే మనకి వస్తుంది.
అంతా గోల్డ్, మొత్తం gold.
Super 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 super. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సింగిల్ సారీ కూడా సేమ్ ప్రైస్. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో షాప్ నెంబర్ తొమ్మిది, మన లక్కీ నెంబర్ కూడా తొమ్మిది కాబట్టి తొమ్మిది చీరల పైన ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళకి సూపర్ ఉంది.
ఈ ఎల్లో చూడండి, లెమన్ ఎల్లో, ఎక్కడ
ఎల్లో
ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం గారు.
దొరకని కలర్.
నేను క్లోజ్ చేసి తొమ్మిది కన్నా ఎక్కువ
అదే చెప్ప.
ఆగండి ఆగండి ఆగండి.
తీసుకున్న వాళ్ళకి ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే,
అన్న ఇది మేము ఆన్లైన్ తీసుకుంటేనేనా? ఏం లేదు, మీరు షాప్కు రండి తీసుకోండి.
ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు,
షాప్కి వచ్చినా కూడా
తీసుకెళ్ళకపోయినా మేము వేస్తాం.
ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు.
ఏ ఆగండి ఆగండి.
ఓకే, నీకే టైము.
Orange
Super orange, orange.
కొట్టుకోవడమేనండి ఐటమ్ కి.
మేడం.
నువ్వు రెడీ, నువ్వు
ఇదిగోండి ఈడొచ్చాడు
ఇదిగో
రెడీ క్రాంతి.
ఈడొచ్చాడు
చాలా చాలా బాగున్నాయి, సూపర్ ఉంది ఆరెంజ్ కిర్రాక్ అసలు.
ఆరెంజ్.
వెనక దగ్గర చూడండి,
భలే
సూపర్ ఉంది మ్యామ్.
అదిగోండి,
సూపర్ ఉందా?
వేసుకోమండి వేసుకోమండి, ఆపండి ఆపండి.
ఇదిగోండి ఒకటి అనుకుంటున్నారు, ఎన్ని ఉన్నాయో.
వెరీ నైస్ నిజంగా. Lemon yellow, sea blue, Lux green, అలానే మనకి వచ్చరికి పిస్తా గ్రీను, అన్ని కూడా మీనా బుట్టాలు,
ఏ అంతా మీనాకారి, అంతా మీనాకారి.
ఇదిగోండి,
పింకులు, రిచ్ పళ్ళులు, రిచ్ బ్లౌజులు, కనకాంబరం షేడు, లెమన్ ఎల్లో కలరు.
కానీ ఈ ఆఫర్ మిస్ అయితే మళ్ళా ఈ స్టాక్ దొరకదు, గంటలో స్టాక్ అయిపోద్ది.
గంటలోపే కొనుక్కోవాలి, గంట తర్వాత నాకు తెలిసి ఉండేటట్టుగా కూడా కనబడట్లేదండి. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకా పడుతూనే ఉన్నాయి చీరలు, ఆగేలాగా లేదనమాట. ఇచ్చే వాళ్ళు ఇస్తూనే ఉన్నారు, ఓపెన్ చేసే వాళ్ళు ఓపెన్ చేస్తూనే ఉన్నారు, అలానే వేసే వాళ్ళు వేస్తూ
అన్న వీడియో మాకేం క్లారిటీ లేదు అంటే నేను కూడా ఏం చేయలేండి, అంటే ఈ రోజు క్రౌడ్
తీస్తూ ఇస్తున్నది ఎవరండి?
ఇదిగోండి
అలాంటిది.
జాయ్స్ ట్రెండ్స్. క్లారిటీ ఉందండి ఇక్కడ అసలు.
ఆ డిజైన్ చూడండి, మొత్తం గోల్డ్.
సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది. రిచ్ పళ్ళు అన్నమాట. అలానే మంచి టొమాటో రెడ్ కలర్ కి మనకి వచ్చరికి బ్లూ షేడ్ అండ్ నేరేడు కలరు, నావీ బ్లూ కలర్, అలానే పింక్ కలర్ అనమాట, మెజెంటా పింక్.
ఇదిగోండి
ఎప్పుడు ఓపెన్ చేయం, ఈసారి ఏందో అన్ని
ఇదిగోండి
ఎవరు ఫస్ట్ ఓపెన్
వస్తున్నా.
సూపర్.
అది ఎవరు ఫస్ట్ ఓపెన్
ఎవరు ఫస్ట్ ఓపెన్ చేస్తారు?
ఎవరు ఫస్ట్ ఓపెన్ చేస్తే వాళ్ళ శారీ షూట్ చేస్తా నేను.
చేస్తారంట.
మా తులసి ఫస్ట్ ఓపెన్ చేసింది.
నెట్టేసిందండి నన్ను,
Sea blue.
ఇదిగోండి
నెట్టిందండి మా చెల్లి, ఏం చేయాలి? ఇదిగోండి,
ఓకే, నావీ బ్లూ చాలా బాగుంది చూడండి. Just price two double nine rupees only అండి.
అమ్మవారి ఫేవరెట్ కలర్ ఎల్లో.
ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
చందనం ఎల్లో అన్నమాట. ఎంత బాగుంది, గంధం కలరు మెరిసిపోతుందండి. చాలా చాలా బాగుందన్నమాట. మీ అమ్మవారికి మీరు ఎంతో హ్యాపీగా తీసుకోవచ్చు. మంచి మంచి కలర్స్ లో మీకు అనుకూలమైన ప్రైజెస్ లో.
ఇదిగోండి
ఆర్టీసీ బుక్ చేయించుకుంటే ఎప్పటికప్పుడు ఏ రోజు నైట్ ఆ రోజే డిస్పాచ్ చేస్తాండి. మీకు నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా రీచ్ అయిపోతాయి.
ఇక్కడ కవర్ చేస్తామండి, ఇక్కడ వేసేస్తున్నారు.
మీరు ఇటే చూపించండి, ఇటే చూపించండి, నా మాట ఓన్లీ వాయిస్ వినండి.
మార్నింగ్ ఇటే చూడు.
ఇది యాక్చువల్ గా ఇప్పుడు పది వచ్చినాయి.
అవును, దీనిలో లెమన్ ఎల్లో వచ్చింది, నావీ బ్లూ వచ్చింది, పింక్
ఈ కలరే కాదురా, దాదాపు ప్రతి కలరు పది
ఇదిగోండి
వచ్చింది.
పైన వచ్చినాయి.
సూపర్
ఒక్కొక్క కలర్ ఇరవై
అన్ని ఉన్నాయి
సూపర్.
వచ్చినాయి.
కదా అని ఇంకో గంట ఆగి చూసుకుందాం, రెండు గంటలు ఆగి చూసుకుందాం అనుకుంటే స్టాక్ ఉండదు, గంటలో స్టాక్ అయిపోయింది.
అవును, ఫుడ్ తినే వాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ కొద్దిసేపు ఆగి లంచ్ చేయండి. ముందు ఆర్డర్ ప్లేస్ ముందు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సో ఇక్కడ కస్టమర్స్ వచ్చారు, హాయ్ చెప్పరా అందరూ?
రెండు
హాయ్ చెప్పండి.
Okay, thank you so much. So మంచి నేరేడు కలరు, ఒక్క కలర్ అనమాట, పీచ్ కలర్, పేస్టల్ చార్ట్ కూడా వచ్చింది.
ఇది చూడండి,
పిస్తా గ్రీన్.
సూపర్ పిస్తా గ్రీన్ చాలా బాగుంది.
ఇదిగోండి ఏ కలర్ ఆ కలర్ మించిందే.
అలానే మనకి వైన్ కలర్ ఎక్స్ట్రా. అవును, ఏ కలర్ కా కలర్, ఏ డిజైన్ కా డిజైన్, అన్ని లైట్ వెయిట్ అండి, బరువే మోయకుండా తక్కువ ప్రైస్ లో మీకు మంచి మంచి సారీస్ ఈరోజు అభయ ఆంజనేయ నుంచి మనమైతే షేర్ చేస్తున్నాము.
ఎవరైనా సరే వీడియో కాల్ చేసిన వాళ్ళు క్యాష్ రెడీగా పెట్టుకునే వీడియో కాల్ చేయండి, ఎందుకంటే స్టాక్ ఆగదు, మళ్ళీ తర్వాత స్టాక్ దొరకదు.
ఇదొకటి. ఈ రోజు వీడియో కాల్ హాఫ్ అన్ అవర్ తర్వాత డబ్బులు వేస్తారంటే ఉండదు.
చీర చూడండి అసలు ఎంత బాగుందో.
చాలా బాగుంది. ఓకే, పింక్ కలరు అండ్ మనకి వచ్చేసరికి ఒక్క కలరు,
పట్టుకో పట్టుకో పట్టుకోండి పట్టుకో పట్టుకోండి.
ఇదిగోండి ఒకటే కలర్, మళ్ళీ ఒకటి రెండు కూడా కాదు,
ఇదిగోండి వాళ్ళిద్దరు చెప్పండి.
ఒకటే కలరు.
మీకు డిజైన్ ఎట్టుండిది అనుకుంటున్నారా?
పది పైన. ఇదిగోండి
ఇదిగోండి, నేను ఓపెన్ చేస్తాను.
ఆహా, ఇప్పుడు చూపించే డిజైన్ ఇదా?
అదిగో చీర చూసారుగా, ఇదిగోండి
ఇది మామూలుగా లేదుగా. Super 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 super
uniform కావాలి,
ఇదిగో ఒకటి కాదు, ఇదిగో ఎన్ని
super super super.
పది కావాలా?
కావాలి ఇదిగోండి.
ఫొటోస్ పెట్టమని దయచేసి అడగద్దు.
చూడండి ఎంత బాగుంది. అవునవును
ఫొటోస్ అడిగారు అంటే మీకు చీర లేనట్టే.
నిజమే, గంట తర్వాత ఉండవు, వెళ్ళిపోతుంది.
ఎందుకంటే మీకు ఫోటో పెట్టేలోపు ఇంకొకరు స్టాక్ వెళ్ళిపోతుంది. ఇదిగో డిజైన్ చూడండి,
సో సూపర్ సూపర్ సూపర్.
ఇది ఇది
ఒకటి లాగుతాం లాగుతాం మేడం, లాగుతాం మేడం, ఒక్కటన్నా ఇట్లేదు మేడం.
మళ్ళీ రెడ్ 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 రెడ్. ఇద్దరు గట్టిగా బల బల లాగుతున్నారు ఇక్కడ. మంచి టొమాటో రెడ్ కలర్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో.
సైడ్కి లాగు, మధ్యలో లాగు నాన్న.
బ్యూటిఫుల్ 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 బ్యూటిఫుల్. ఎంత చెప్పినా తక్కువే. జస్ట్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొంభై తొమ్మిది రూపాయలు.
Special offer, special offer, special offer.
Very special offer, only గంట మాత్రమే అనమాట. గంట తర్వాత ఈ స్టాక్ ఉండడం అనేది కళ అన్నమాట. అదైతే గమనించండి.
ఇంగో ఒక చీర
మంచి వైన్. ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. తీయండి, మీరు ఫొటోస్ తీసాకే నేను షూట్ చేస్తాను.
ఫోటోలు తీసుకోవాలి, ఫొటోస్ తీసుకోండి, వీడియో కాల్ చేసుకున్నా వీడియో కాల్ చేసుకోండి.
చూడండి ఎంత బాగా తీసుకుంటున్నారు. ఓకే,
ఇదిగోండి ఒకటి కాదు, ఇదిగో ఒకటి అనుకున్నారు, ఇగో పది ఇంకా ఉన్నాయి.
సూపర్ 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 unique.
ప్రతి కలర్ కి అలానే ఉన్నాయి.
లైట్ గా వీవింగ్ డిఫెక్ట్ మరక ఏదైనా వస్తుంది అనుకునే తీసుకోండి. నేను కొన్న stock fresh.
Okay, so beautiful magenta అనమాట, చాలా బాగుంది. రాణి పింక్ అండ్ మనకి వచ్చరికి కృష్ణ బ్లూ అండ్ మనకి అంతా కూడా పింక్ బుట్టా వచ్చింది అనమాట. Very nice wine colour and dot pattern, flower pattern, all over మనకి మీనాకారి బుట్ట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైస్ కి అయితే మీకు దొరకవు దొరకవు దొరకవు. అండ్ ఒక గంట వరకు ఈ కలెక్షన్ మన దగ్గర ఉంటే గొప్ప అనమాట. అండ్ ఇక్కడ మనకి
నువ్వు ఆ కలర్, నేను ఈ కలర్, ఓకేనా?
ఇదిగోండి,
మళ్ళీ ఇందులో పంచుకోవడం కూడానా? ఓకే
తప్పనిసరి పరిస్థితిలో
అది ఇది ఒకటే డిజైన్ యాక్చువల్ గా, కలర్ వేరు.
ఓకే, లక్స్ గ్రీన్ సూపర్ ఉంది.
ఇదిగో ఎవరు తెస్తారయ్యా ఇది?
లక్స్ గ్రీన్ తీస్తే సీ బ్లూ మీరు తీయాలంట.
తీ నువ్వు చేస్తున్నావు.
చూడండి ఎంత బాగుందో.
ఇదిగో అయితే నీ లెక్స్ గ్రీన్ నేను ఇస్తాను.
ఇదిగోండి
అందుకోండి.
పింక్, బేబీ పింక్, ఎక్కడా దొరకని కలర్,
అబ్బా అసలు టూ డబల్ నైన్ అసలు ఇలాంటి కలర్సా బాబోయ్.
దొరకదు. ఒకటి అనుకున్నారు, ఇదిగోండి
ఓకే super,
శోభ గారు
ఇగో colours.
super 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 super. వర్షం వర్షం పడుతుందండి, పట్టు చీరల వర్షము.
ఇగో మీకు ఓపెన్ చేయలేదుగా, ఇది అర్థం కాలేదు అనుకుంటారు. ఇగో
ఓకే ఓకే
ప్రతి చీర కూడా మీకు ఏది కూడా మీద వేసుకుని చూపించట్లేదు, ఓన్లీ ఓపెన్
ఏంది చీరలేంది, ఇదేంది?
ఓకే,
చూపిస్తున్నాను. అమ్మవారికి ఏ చీర అయినా ప్రశాంతంగా పెట్టుకోవచ్చు.
ఇదిగోండి
చాలా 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 బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
లంగావని style
Two double nine only, two double nine. ఇక్కడ ఫోన్ లో ఏదో కిసక్ సౌండ్ వినబడుతున్నాయండి, తీస్తూనే ఉన్నారు కస్టమర్స్. అండ్ ఫోటోలు అయితే మాత్రం. అండ్ బాటిల్ గ్రీన్ కలర్ అనమాట, అలానే నావీ బ్లూ కలర్, అలానే మనకి మిర్చి red colour.
ఏ చీరైనా అమృతమే.
Super super super. Price only, price only కేవలం కేవలం
two
Two double nine
Two
double nine.
two double nine rupees.
double nine two double nine.
Okay
ఏ అన్ని డార్కే కాదు, pastel colours కూడా వచ్చినాయి.
Kranti, చెయ్యి పైకెత్తద్దు క్రాంతి, నువ్వు ఇస్తూనే ఉన్నావు క్రాంతి.
ఇదిగోండి
ఓకే,
ఇదిగో వైట్,
ఇది చాలా బాగుంది.
మంచి milky white, oh honey colour, red.
open చేయి, ఓపెన్ చేయి.
ఎక్కడా దొరకదు కలరు.
అవును
ఈ ప్రైస్ కి వచ్చే ఐటమ్ కాదు.
నిజంగా
దీంట్లోనే మళ్ళీ కలర్ కాంబినేషన్ ఆధారం
ఒక్కొక్క శారీ తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేల రూపాయలు ఉండే శారీస్ ఇవన్నీ.
really only only.
Only three hundred rupees మాత్రమే.
So super super super. Lemon yellow and మనకి వచ్చరికి రెడ్ కలరు.
చూడండి పేస్టీలో
ఇదిగోండి మళ్ళా ఫోటో పెట్టి ఇది దొరకలేదు అది దొరకలేదు అనుకోవద్దు.
ఓకే షూర్,
గంట తర్వాత స్టాక్ ఉండదు.
అంతవరకు ఉంటుందో లేదో, చాలా సూపర్ ఫాస్ట్.
చాలా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఫాస్ట్ గా.
ఇదిగో
పింక్ కలర్ అన్నమాట. Very very nice. Two double nine only, friendly budget లో చీరలండి చీరలు.
చిన్నోడేడి
సో నేరేడు కలరు అండ్ గ్రీన్ కలర్ అన్నమాట.
చూసి మొత్తం అలా సెండ్ చేద్దాం.
నా షూట్ లో నువ్వు తీసిన ఫొటోస్ సౌండ్లే వస్తూనే ఉన్నాయి నాన్ స్టాప్ గా.
ఇదిగోండి
Lemon yellow colour beautiful, sky blue.
ఒకటి కాదు ఎన్ని కావాలి.
ఎన్ని కావాలి ఇక్కడ క్వశ్చన్ అది.
ఈ ముక్కల అని డౌట్ లేదండి, అన్ని ఫుల్ చీరలే.
ఓకే,
ఇదిగోండి
మళ్ళీ ఎందుకంటే ఈ రేటుకి ముక్కలేమో అన్న డౌట్ రావచ్చు మీకు, ఎందుకంటే నేను ఇస్తున్న రేట్ అలాంటిది.
ఫుల్ సారీస్ విత్
ఫుల్ శారీ
ఇదిగో ఒకటి కాదు ఇన్ని కావాలి.
పళ్ళు అండ్ గ్రాండ్ పళ్ళు, గ్రాండ్ బ్లౌజ్. ఎన్ని కావాలంటే అన్ని. తొమ్మిది పైన తీసుకుంటే ఆడపడుచులకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మన అభయాంజనేయ కట్ పీసెస్ లో.
ఇదిగో
ఏ మీ ఆడపడుచులా మా ఆడపడుచులా?
ఓహో
చూసారా, మా సిస్టర్ వచ్చేసింది ముందుకి.
ఇదిగో కలర్ చూడండి.
okay, pink colour and green and మనకి రామా గ్రీన్ బ్లూ. అసలు మామూలుగా లేదు అసలు. టూ డబల్ నైన్ ఓన్లీ అనమాట. అండ్ సీ బ్లూ విత్ మనకి పీచ్ కలరు. ఏ సారీ
ఎన్ని కావాలి ఎన్ని
శోభ గారు స్టూల్ కావాలా అండి?
పైకి
కావాలి
స్టూల్ కావాలా మీకు?
వచ్చేసినాయి మరి చూడండి.
స్టాండింగ్ పైగా నించోని ఇంకా ఫోన్ ఎత్తెత్తి తీస్తున్నాను. ఇంకా ఇప్పుడు నేను స్టూల్ వేసుకోవాల్సి వచ్చేలాగుంది. ఎన్ని చీరలు చూపించారు చూసారా?
ఇదిగోండి శారీ చూడండి,
పీచ్ కలర్ కి మనకి వచ్చేసరికి మంచి గ్రీన్ Shade, super.
రామా గ్రీన్.
జర్రగండి జర్రగండి జర్రగండి.
ఎందుకంత హుషారు
చిన్న ఒక శారీ
ఆరెంజ్ కలర్.
ఎక్కువైందంటే ఫేవరెట్ ఆరెంజ్ శారీ అందుకని అనమాట.
ఏంద్రా నాయన ఈ ఆరెంజ్ గోల, యాడికి వెళ్ళినా అగ్గిపోతుంది.
సూపర్ ఆరెంజ్ ఇయర్ కింగ్ అయిపోయిందండి కలర్
పడుకో పడుకో, నువ్వు నన్ను పొదిగి.
పట్టుకున్నా దొరా, పట్టుకున్నా దొరా.
వచ్చేసరికి. So beautiful red, beautiful red, చాలా బాగున్నాయండి చీరలు అయితే మాత్రం. జస్ట్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మీ దగ్గర రెండు వందల
ఇంత తేలిగ్గా ఎవరికి వాళ్ళు అందరూ ఓపెన్ చేస్తున్నారు అంటే ఎంత వెయిట్ లెస్ ఉన్నాయో ఆలోచించండి.
అవునవునవును మెత్తగా ఉన్నాయి.
అదే కనుక బరువు ఉంటే ఇంతమంది ఇంత స్పీడ్ గా ఓపెన్ చేయలేం.
అక్కడ చెప్పారుగా ఏంటి రస
ఇదిగోండి రసగుల్లా.
రసగుల్లా అంట.
I mean అంటే మెయిన్ ఆఫ్ the మెత్తగా ఉంది.
rasgulla మెత్తటి మెత్తటి శుతి మెత్తటి అని.
సో అంటే పట్టుకుంటారు కాబట్టి.
ఇవన్నీ పైతానీలు అండి, పైతానీలు ఇవన్నీ fancy models.
Super super wine
ఒక్కొక్కటి పదిహేను వందలు రెండు వేలు పైన ఉన్న శారీస్ ఓన్లీ ఇవి. ఇగోండి
only only just మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి
మీకు ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
One triple nine one triple nine ఉండే సారీస్.
ఓకే.
ఇగోండి
చిన్నోడా ఒక హెల్ప్ చేయి చిన్నోడా, అడుగుదాం అనుకున్నా, అర్థమైందా నీకు నా ప్రాబ్లము?
ఇగోండి
ఓకే ఓకే
హెల్ప్ అనగానే అర్థమైంది.
ఇగోండి
స్టూల్ కావాలా దొరా మీకు? స్టూల్ కావాలా?
కావాలి.
అసలు కదలట్లే చూసారా?
ఎన్ని వేసి ఉంటారు? మూడు వందల చీరలు వేసినట్టున్నారు ముగ్గురు కలిసి.
లేదు ఆరు వందల చీర పైన ఇది.
ఐదు వందలు మేడం ఇంకా ఉన్నాయి.
ఆరు వందల పైనే వేసారు. క్రాంతి నువ్వు పైకి చేతులు ఎత్తద్దు క్రాంతి, ఇంకా ఉన్నాయి అనుకుంటూ వస్తావు.
పడుకో చూడు,
And sky blue colour, beautiful colour, just price two double nine only అండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. ఎన్నిసార్లు చెప్తున్నానో చూడండి, హ్యాపీనెస్ ఎక్కువగా ఉందన్నమాట. Loaded beautiful lemon yellow and dark కనకాంబరం షేడు, సూపర్ అండి.
yellow with lemon yellow. ఇగోండి
మంచి లావెండరు, బాబా బచ్చల పండు, సూపర్
బచ్చల పండు
అసలు ఓపెన్ చేస్తే వదలరు,
బార్డర్. అసలు ఏంటి ఇంత బాగుంది.
నిన్ను వదలరా, చీరను వదలరా?
చీరను వదలరు.
లక్కీ లక్కీ కస్టమర్స్
ఇచ్చిన ఆఫర్ వదలరు, ఇచ్చిన
ఇచ్చిన offer
offer
offer వదలరు.
వదలరు. చిన్న ఇచ్చినందుకు చిన్న కూడా వదలరు.
సూపర్ అన్నమాట. Just price two double nine rupees only అండి. ఎవరైనా తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది, అదైతే గమనించి.
ఇగో కలర్స్ చూడండి, ఒకటి కాదు.
సూపర్,
ఇగో
ఓకే, వెరీ నైస్.
ఇగోండి బచ్చల పండు. ఇప్పుడు ఇందాక
మా
నీకు నీరసం
ఒకటి ఓపెన్ చేశాను కదా ఎల్లో,
ఇద్దరికి
రావట్లేదా ఇంకా?
ఇంకా మీరు నించోలేదు అంటున్నారు కదా,
వస్తుంది యాక్చువల్లీ వేరే వీడియోస్ కి తనే వెళ్ళాలి, నేను వెళ్ళాలి. ఊరికే వస్తే వీడియో ఆపేస్తున్నారు,
అందుకే ఆపేస్తున్నాం. అందుకే వీడియో తగ్గే
మీకోసం ఆపుతున్నాము.
ఆపుతున్నారా?
ఈ వీడియో ఫాస్ట్ గా ఉండాలి.
ఏంది ఆపేది? క్రాంతి ఏమి ఇలా తీసుకొస్తున్నాడు?
ఓకే
స్టాక్ అయిపోయిన తర్వాత నాకు ఇవ్వలేదు నాకు ఇవ్వలేదు అని బాధపడద్దు. చాలా ఫాస్ట్ గా బుక్ చేసుకో.
ఓకే, వెనక్క కస్టమర్స్.
సండే షాప్ ఉందా లేదా అని డౌట్ లేదండి. సండే రోజున ఇంకా స్పెషల్ కలెక్షన్ వస్తాయి,
సండే షాప్ ఉంది.
Okay,
ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు వీడియో లేట్ అయినా మీరు
ఇగో
hello hello Madam, video అయిపోయింది, ఓపెన్ చేస్తున్నారు,
ఆగక్కర్లేదు.
ఏ ఆగు, లాస్ట్ గ్రీన్ కలర్ తో ఎండ్ చేయాలి, అందుకే
అయిపోయింది లాస్ట్. ఓకే, నీ
అయితే ఆగు, నేను ఇంకొక
ఓపెన్ చేశాను.
ఫేవరెట్ ఆరెంజ్ తీస్తావు, నీ ఫేవరెట్ గ్రీన్
నాలుగైదు
ఈ రెండే, ఈ రెండు is the best colours.
తీస్తావు. okay, అయితే
Ego
just price two double nine only అనమాట.
ఈలోపు
టూ డబల్ నైన్ ఓన్లీ అనమాట.
నేనేమన్నా అదే చీర
సూపర్.
మేమేదో ఒకటి రెండు అనుకునేరు, వెయ్యి చీర ఉంది కుప్ప ఇక్కడ.
వెయ్యి చ- అవును అవును
ఆ
అంటే
అవును.
నిన్న
ముగ్గురం కలిసి మూడు వందలు మూడు వందలు చీరలు వేసేసాం.
నిన్న టూ హండ్రెడ్ లో ఇస్తే
పంచుకున్నాం, వెనక నుంచి వంద వాడికి ఇచ్చాం.
ఆ, అవును, నీకే.
చాలా మంది కస్టమర్లు అడిగారు, వెయ్యి చీర పైన ఉన్నాయి అన్నారన్నా, మరి నేను పది మందికి కోటి లేదని.
ఆ, ఆ. ఉమ్.
అందరూ వీడియో కాల్ చేస్తుంటే ఎంత మందో కొనుక్కున్నారు.
ఇచ్చామా లేదా అనేది మీరు విజిట్ చేస్తే తెలుస్తుంది.
ఉమ్, ఓకే.
స్టాక్ లేదు అసలు, మొత్తం సోల్డ్ అవుట్ అది.
సో నిజంగానే గంట లోపే అండ్ వచ్చేసరికి కత్తిలాగా అమ్మేసే స్టాక్ అనమాట ఇదైతే మాత్రం. వన్ అవర్ తర్వాత నాకు తెలిసి ఉండదండి, మిస్ చేసుకోవద్దండి.
One hour sale,
One hour sale Abhaya Anjaneya cut pieces నుంచి తర్వాత ఉండదు కూడా నాకు తెలిసి అసలు.
Only one hour sale, తర్వాత స్టాక్ అడగద్దు.
పట్టు చీరల two double nine sale,
Beautiful
అయ్యో చూడండి,
one hour sale.
only one hour sale.
one hour sale. చాలా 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 బాగుంది సారీ అయితే మాత్రం. మన షాప్ అడ్రస్ ఒకసారి చెప్పి క్లోజ్ చేద్దామా?
చెప్పు.
Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine
Okay
nine A.
A, Guntur.
Okay
ఈ రోజు మాకు లైక్ కావాలి, హైప్ కావాలి, కామెంట్ కావాలి. ఈ
ఓకే
లైక్ చెప్పడం రావట్లేదు.
మూడిట్లో ఏది తగ్గకూడదు.
లైక్ కావాలి, షేర్ కావాలి, కామెంట్ కావాలి వీళ్ళకి, మా ఛానల్ కి కూడా, జాయ్స్
నువ్వు చెప్పు. ఓకే
అందుకని
ఛానల్ కి.
ఓకే, మరి క్లోజ్ చేసేస్తున్నాను.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్ viewers.
Bye friends.
చాలా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
అబ్బా సూపర్, అదిరిపోయింది ఎండులో.
నువ్వు కట్ పీసులు అయ్యా.